జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో జాతకులైనటువంటి స్త్రీ పురుషులలో, అలాగే ఈ నెల 1వ తారీఖు ఆదివారం పౌర్ణమితో మొదలుకొని 28వ తారీఖు శనివారము ద్వాదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించి, సహజంగా ప్రేమ ఫలితాలు అనేవి కొంతమంది స్త్రీ పురుషుల మధ్య వ్యక్తిగతంగా కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి ప్రేమలు అయి ఉండొచ్చు, నూతనంగా ప్రేమించుకున్నవారు కానీ, భార్యాభర్తల మధ్య ప్రేమికుల మధ్య సంబంధించినవి కానీ, అలాగే ఒక్కొక్కరు తమ ప్రేమకు సంబంధించినటువంటి ఏదైతే ఇష్టపడినటువంటి వ్యక్తి గురించో ఇష్టపడినటువంటి స్త్రీ గురించో వారి వారి మధ్య జరిగేటటువంటి కొన్ని పరస్పరమైనటువంటి సమస్యలన్నిటిని కూడా చాలా విషయాలలో కూడా పరిశోధన చేసిన తర్వాతే ఈ మాసకాలంలో ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించిన వారిలో ఏ ఏ కేటగిరీ గారి వారికి ఏ విధమైనటువంటి సమస్యలు విచ్ఛిన్నమవుతాయి, ఎదురవుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు 1 నుంచి ఒక 4 నుంచి 5 పాయింట్లు వారీగా మీకు పూర్తి విషయాలని తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముందుగా ఈ 1వ తారీఖు ఆదివారము పౌర్ణమితో మొదలుకొని 17వ తారీఖు అమావాస్య మంగళవారం వరకు కొన్ని విషయాలని మీకు తెలియపరచటము, తర్వాత అమావాస్య నుండి 28వ తారీఖు శనివారం వరకు రెండవ దశలో జరిగేటటువంటి కొన్ని మార్పులు ఎలా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలను వివరణ తెలియపరచడం కూడా జరుగుతుంది. అలాగే ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ముఖ్యంగా ఈ మాసకాలంలో సహజంగా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిలో పురుషులలో కానీ స్త్రీలలో కానీ ఎప్పుడు ప్రేమాభిమానంగా ఉంటారు, ఎప్పుడు సంబంధం లేకుండా మాట్లాడతారు అనేది ఒక్కొక్కసారి వారి మనసుకే వారికి అర్థం కాకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా క్యారెక్టర్లు మార్చుకునేటటువంటి విధానాలు ఈ రాశి కలిగిన వారిలో కొంత ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి కోప్పడాల్సిన సందర్భంలో కూడా నవ్వుతూ సమస్యని ఫేస్ చేస్తారు. కానీ నవ్వుతూ సమస్యని ఫేస్ చేయాల్సిన సమయంలో అన్ఎక్స్పెక్టెడ్గా సీరియస్ అవ్వటము, సంబంధం లేకుండా మాట్లాడటము, అసలు మీరు ఎవరో తెలియదు అన్నట్టుగా మాట్లాడటం కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కూడా ఎక్కువగా స్వభావం ఉంటుంది. అలాంటి వీరికి ఈ సమయకాలం ఈ 1 నుండి అమావాస్య వరకు చాలా టఫ్ సిచ్యువేషన్ జరిగేటటువంటి పరిస్థితులు మాత్రం ఎదురవుతాయి. ఎలాగంటే వీరికి వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని పర్సనల్ సమస్యలు, ఆ సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు సరిగా లేకపోవటం వల్ల దీని ప్రభావం, దీని ఒత్తిడి ఏమవుతుందంటే వాళ్ళ రిలేషన్ మీద, వాళ్ళు ప్రేమించినటువంటి వ్యక్తుల మీద, కావాల్సినటువంటి వారి మీద, ఇలాగా ఏదైతే తన అనుకునే వారి మీద వాళ్ళకి కోపము, ఉద్రేకత చూపించేటటువంటి అలవాటు ఏదైతే ఉంటుందో ఆ అలవాటు కారణం వల్ల తము కావాల్సినటువంటి వాళ్ళని, ఇష్టపడినటువంటి వాళ్ళని కోల్పోయేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. అది ఈ నెల 1 నుండి 17 అమావాస్యలోపు వరకు, ఈ అమావాస్యలోపు వరకు కూడా వీరికి ఏదో ఒక రకమైనటువంటి యాదృచ్ఛికంగా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఒకసారి సమస్యలు వచ్చి మీద పడ్డట్టుగా, తర్వాత చిన్న చిన్న సమస్యలు కూడా ఫేస్ చేసుకునేటటువంటి ఆలోచన ఉండి కూడా వాటిని కూడా సరిగ్గా ఫేస్ చేసుకోలేకపోవటం వలన ఈ సమస్యలు ఏమవుతాయంటే కొన్ని బంధాల మీద ఇన్ఫ్యాక్ట్ చూపించటము, పరిచయాల మీద ఇన్ఫ్యాక్ట్ చూపించటము, తమ ఇష్టపడినటువంటి వారు, ప్రేమించినటువంటి వారు, తమను కావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల మీద ఇన్ఫ్యాక్ట్ చూపించటము, దానివల్ల తీరా వాళ్ళని కోల్పోయిన తర్వాత బాధపడ్డ ఫలితం లేనటువంటి పరిస్థితులు వీరికి అధికంగా జరుగుతాయి. కాబట్టి ఈ విషయాల్లో మాత్రము చాలా జాగ్రత్తగా మీ వ్యక్తిగత కారణాలు, జీవితంలో ఆర్థిక పరమైన విషయాలు ఏమైనా అయి ఉండొచ్చు, కానీ ఈ అమావాస్య వరకు మీరు ప్రవర్తించాల్సినటువంటి ప్రవర్తన చాలా పద్ధతిగా, బాధ్యతతరంగా ఆలోచన చేస్తూ వెళ్ళాలి. ఒక్కొక్కరికి వయసు చిన్నదైనా ఆలోచించే విధానం పెద్దదవ్వాలి. అలాగే మన సమస్యకి వాళ్ళకి సంబంధం లేనప్పుడు మనం ఏదో బాధపడుతున్నామన్న విషయం వాళ్ళకి తెలియాలని చెప్పి వాళ్ళ మీద పడిపోయి, నోరేసుకొని పడిపోయి, వాళ్ళ మీద లేనిపోయినటువంటి అభండాలు పడి, నా సమస్య నేను బాధపడుతుంటే నువ్వు నాకు ఫోన్లు చేస్తున్నావు, ఇలా మాట్లాడుతున్నావు, నన్ను ఇసిగిస్తున్నావు, అది ఇదని చెప్పి ఈ తరహా సంబంధించినటువంటి విషయాలని వాళ్ళ మీద వ్యక్తపరిచారనుకో, మీకు ఇంకాస్త బాధను మిగుల్చుకొని మీ అంతటా మీరే తెచ్చి సమస్యను నెత్తిన పెట్టుకునే కోణంలో ముందుకు వెళ్తారు. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఈ అమావాస్య వరకు కూడా ఏ కేటగిరీ ప్రేమికులలో కానీ, వివాహేతర సంబంధం కలిగిన వాళ్ళలో కానీ, భార్యాభర్తల్లో కానీ, అలాగే స్త్రీ పురుషులలో ఉన్నటువంటి కొంత నూతన ప్రేమికుల మధ్య కానీ, ఎక్కడ ఏ పరమైనటువంటి విషయాలలో కూడా ఇలా నిర్ణయాలు తీసుకోవటం వల్ల ఈ అమావాస్యలోపు బంధాలు తెగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ప్రతి విషయం ఎవరికి ఎంత సంబంధం ఉందో అంత సంబంధం ఉన్నట్టుగా మాట్లాడుకుని ముందుకు వెళ్ళటమే చాలా మంచిది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి నెంబర్ 1 పాయింట్. ఇక రెండో అంశంలో ఏదైతే కొంతమంది తమ ప్రేమకు సంబంధించినటువంటి వారిలో ప్రేమికుల మధ్య ఈ సమయకాలం అనేది ఈ అమావాస్య లోపు వరకు కూడా కొంతమంది చెప్పుడు మాటల వలన కావాలని ఇద్దరు స్త్రీ పురుషులు కలిసి ఉన్నటువంటి వారిని విడగొట్టడానికి కొన్ని చేసే ప్రయత్నాల వలన, ఏదైతే ఒకరు తమ వారి యొక్క స్వలాభం కోసము వారిని విడతీసి వీరికి అనుకూలంగా కలుపుకోవాలనో, లేకపోతే వాళ్ళిద్దరు విడిపోతే వీరికి ఏదో మనసు సైకోతత్వ సాటిస్ఫాక్షన్ కోసమని చెప్పి కొంతమంది కావాలని చెప్పి లేనిపోయినటువంటి అభండాలు వేసి ఇరువురు ప్రేమికుల మధ్య, స్త్రీ పురుషుల మధ్య కొన్ని సమస్యలు, విపత్కరమైనటువంటి అంశాలను సృష్టించేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. ఆ విషయాలలో భార్యాభర్తల్లో కూడా జరగవచ్చు. తమ భార్యాభర్తల మధ్య కూడా కొంతమంది లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి కూడా లేనిపోయినటువంటి విధంగా కూడా కలహాలు, సమస్యలు సృష్టించే ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రెండో పాయింట్ అయినటువంటి అంశంలో ఎక్కడ కూడా మధ్య వాళ్ళ మాటలకి, చెప్పుడు మాటలకి మీ స్వతహాగా నిర్ణయాలు తప్ప పక్కవారి నిర్ణయాల మీద డిపెండ్ అయ్యి మీరు ఆవేశాలు పడి తొందరపడి నిర్ణయాలు తీసుకునే పనులు ఉంటే వాటిని వీలైనంత వరకు ఆలోచనతో ఆచరణలో పెట్టి ఇది వాళ్ళకి అవసరమా, మనకు అవసరమా. ఇప్పుడు భార్యాభర్తల మధ్య కోపం వచ్చిందనుకో, అది తెగిపోయేంత సమస్య అప్పుడే తీసుకోవాల్సిన పని లేదు నిర్ణయం. ఎందుకంటే కొద్దిగా ఓపిక పడితే మళ్ళీ కాస్త సర్దుమరిగిద్ది సమస్య. అలాగే ఇద్దరు ఇష్టం ఉన్నటువంటి వ్యక్తుల మధ్య కూడా వారి వారి యొక్క మనస్తత్వాలు ఏంటో వాళ్ళకి తెలుసున్నాయి కాబట్టి ఆ కోపాన్ని అప్పుడే చూపించేటటువంటి ప్రయత్నం లేకోకుండా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏమిటనేది కూడా తెలుసుకోకుండా ముందుకు పోయే ప్రయత్నాలు ఈ తరహా సంబంధించి కూడా ఎక్కడ కూడా మధ్యవారు చెప్పుడు వారి మాటలను బట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నాలు మాత్రం అస్సలు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక మూడో అంశమైనటువంటి ఏదైతే కొంతమంది విడిపోయినటువంటి స్త్రీ పురుషుల మధ్య దూరమైనటువంటి పురుషుల్లో కానీ ప్రేమికుల్లో కానీ ఒక్కొక్కరు ఏమిటంటే ఈ వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి వారు కూడా కొన్ని పరిస్థితులు కారణాలు చేపట్టి వారిని నమ్ముకొని ముందుకు వెళ్ళిన తర్వాత తీరా కొన్ని పరిస్థితుల వల్ల విడిపోవటము, తర్వాత వారిని కలుపుకోవటానికి ఏ ప్రయత్నాలు చేసినా కానీ అవ్వకపోవటము, తర్వాత మనసు నుంచి దూరమైనటువంటి వ్యక్తి ఎంతకాలమైనా కూడా కలుపుకోవాలన్నటువంటి ఆశతో, దూరమైన వారు ఎప్పుడు దగ్గర అవుతారన్నటువంటి ఆలోచనతో ఇలా వేదన పడేటటువంటి వారిలో కూడా ఈ సమయకాలం ఈ అమావాస్య వరకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు, తర్వాత వారిని కలుపుకునేటటువంటి ప్రక్రియలో కాస్త మానసికమైనటువంటి ఆందోళనలు, సమస్యలు, ఈ తరహా సంబంధించినవి ఇంకా సమస్య తీరలేదేదే అనేటటువంటి ఒక బాధ కూడా మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి ప్రభావం కూడా ఈ అమావాస్యలోపు జరుగుతుంది. ఈ మూడు అంశాలు మొదటి దశకు సంబంధించిన అమావాస్యలోపు వరకు సంబంధించిన విషయాలు. ఇక అమావాస్య 17 తర్వాత నుండి 28 శనివారం ద్వాదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం చివరిలో ఈ మిగతా రోజులు ఏదైతే ఉందో ఈ రోజుల్లో మీకు జరిగేటటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, ఇందాక మీకు అమావాస్య ముందుకు చెప్పినటువంటి వాటిలో మొదటి అంశం, మూడో అంశం ఏదైతే మీరు నుంచి విడిపోయినటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కొన్ని మీకు విఫలమయ్యి దానివల్ల ఇంకాస్త బాధను మిగులుస్తాయని చెప్పాను. వాటిని అమావాస్య దాటిన తర్వాత అప్పుడు మీరు దీనికి సంబంధించిన కొన్ని ప్రయత్నాలు చేయండి. ఏదైతే మీ నుంచి విడిపోయిన వ్యక్తిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో మాత్రం మీకు సత్ఫలితాలను అందించి కాస్త మీ బాధాకరమైనటువంటి వేదన నుంచి బయటపడేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు జరుగుతాయి. కాబట్టి ఈ సమయ ప్రకారంగా మీరు చేసుకోగలిగితే తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఫైనల్గా మీకు ఈ చివరి మాసం, ఈ మాసంలో చివరి సమయమైనటువంటి ఈ 17 నుంచి 28 మధ్య కాలాలలో ఉద్యోగాల దగ్గరలో కానీ, తర్వాత కొంతమంది సాఫ్ట్వేర్ రంగాలలో కానీ, అలాగే కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసేటటువంటి వారిలోనూ, అలాగే కొంతమంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఒంటరిగా బతుకుతూ అక్కడ కష్టపడుతూ జీవిస్తున్నటువంటి వారిలోనూ, ఇలా కొంతమందికి ఏమిటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినటువంటి ప్రేమలు కొంతమంది బంధువుల్లోనూ, మిత్రుల్లోనూ, వ్యాపారాల దగ్గర, బతుకు తెరువు మధ్య, చదువుల్లో, కాలేజీల్లో ఇలా ఏర్పడినటువంటి ప్రేమలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రేమల వల్ల గత కొంతకాలంగా మానసికంగా బాధపడుతూ కొంతమంది వివాహం చేసుకుంటామని చెప్పి ఇష్టపడి పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకుంటామని చెప్పి తీరా దగ్గరకు వచ్చేసరికి దూరం అవటము, వారిని ఏ విధంగా కూడా వారు ఎలా ఫేస్ చేయాలో తెలియక మనసులో మానసికమైనటువంటి వేదన పడటము, ఇలాంటి సమస్యలతో కొంతమంది ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య, ఇష్టపడినటువంటి స్త్రీ పురుషుల మధ్య కూడా కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారి మధ్యలో కూడా ఈ అమావాస్య నుండి 28 వరకు, ఈ ఏదైతే శనివారం ద్వాదశితో ముగుస్తుందో ఈ రోజు వరకు కూడా ఆ సమస్యల్లో ఉక్కిరి బిక్కిరి అయినటువంటి వారికి ఆ సమస్యలతో మనోవేదన పడుతూ దుఃఖం పడుతూ, తర్వాత ఒక్కొక్కరు ఇష్టపడి కలిసి నెలల తరబడి సంవత్సరాల పడి జర్నీ చేస్తూ ముందుకు వెళ్ళిన తర్వాత తీరా అన్ఎక్స్పెక్టెడ్గా వేరే సంబంధాలు కుదిరాయి, వేరే పెళ్ళిళ్ళు కుదిరాయి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులమతాలు వేరని, ఇలా ఈ తరహా సంబంధించినటువంటి బాధలతో గత కొంతకాలంగా బాధపడుతూ ఆ బాధ నుంచి బయటపడే దారి దొరక్క ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి ఈ సమయకాలం వారు పడుతున్నటువంటి సమస్య నుంచి సేఫ్ అయ్యి బయటికి వెళ్ళటము, తర్వాత ఏ సమస్య అయితే వారు తెగకుండా వేదన పడుతున్నారో ఆ సమస్య తెగేటటువంటి మార్గం దొరకటము, తర్వాత ఇంకొక అంశం ఏంటంటే వీటిలోనే వారు కోల్పోయే పరిస్థితులు కూడా వాళ్ళ చేతిలోకి తీసుకోవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు వారికి సమయము కాలము వారు పడేటటువంటి బాధనని భగవంతుడి యొక్క అనుగ్రహ ప్రభావం వలన ఆయా సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు మాత్రం తప్పకుండా ఈ సమయకాలంలో వీరికి సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఇక కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లలు తమ మాట వినట్లేదని, తర్వాత కలిసిమెలిసి బతికేటటువంటి భార్యాభర్తల్లో కూడా చాలామంది కొంతమంది చెప్పదగిన వయసు ఉండి పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయినటువంటి స్త్రీ పురుషులు కూడా కొంతమంది తప్పుడు దారుల్లో వెళ్ళటము, పరస్త్రీ ప్రభావాలలో ఉండి సంసారాలని ఇబ్బంది పెట్టుకుంటూ వేతన పడుతున్న వారిలో కూడా ఒక్కోసారి భార్యాభర్తలు కలిసి ఉన్నటువంటి వారు అసలు భార్య భర్తతోనే సంబంధం లేదు, భర్త భార్యతోనే సంబంధం లేదని సరైనటువంటి రిలేషన్ పోగొట్టుకొని ఇల్లీగల్ రిలేషన్లోకి వెళ్ళి అది ముఖ్యమైనటువంటి వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట కాదని, చాలా కాలంగా పెంచినటువంటి పెద్దవాళ్ళని కాదని చెప్పి ఎవరినో ఇష్టపడి వారి మార్గంలోకి వెళ్ళి పెద్దవాళ్ళని బాధ పెట్టడం, తర్వాత కొంతమంది చాలా కాలంగా ప్రేమించుకున్నటువంటి వారిలో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అయ్యే ప్రభావాలు జరగటం, ఈ తరహా సంబంధించిన వాళ్ళు చాలామంది ఏంటంటే గురువు గారు ఒక 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా మేము ఇట్లా బాధపడుతున్నాం, గత 2 ఏళ్ళు 4 నెలలు 5 నెలలు ఇట్లా వేదన పడుతున్నామని చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక సమస్యని తమకు సమయం మించి, రోజులు మించి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి సమస్య మిమ్మల్ని వెంటాడుతూ వస్తుంది అంటే మీరు కరెక్ట్ అయినటువంటి దారిలో దాన్ని సమస్యకు తగినటువంటి పరిష్కారం వెతుక్కోలేదని కారణం. ఎందుకంటే ఒక్కొక్కరు కొన్ని తాంత్రిక ప్రయోగాలు, చెడు ప్రయోగాలు, శుద్ర ప్రభావాలు, మరుగుమందు ఇటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు ఏంటంటే మనం ఏ విధమైనటువంటి చిన్న చిన్న దైవ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు చేసినా కానీ అది మనకు పూర్తిగా చేతులకు రాదు. కనుక సమస్య ఎలా జరిగిందో తెలియకోకుండా మీరు ఏ విధంగానూ వేతన పడినా, దుఃఖపడినా, కొంతమంది వారి జీవితాలకు సంబంధించినటువంటి ప్రమాదకరమైన అంశాల నిర్ణయాలు తీసుకున్న సమస్య తీరదు. ఏదైనా నిలబడి ఆ సమస్యని మన జీవితంలో ఒక ఛాలెంజ్గా తీసుకొని దాని నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేసుకోవడం ముఖ్యం. కాబట్టి అటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళ కామెంట్స్లో కాకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి ఏ విధమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని దాన్ని బట్టి చెప్పి ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడేటటువంటి దారి చేయడం కూడా జరుగుతుంది. ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో అంశాలను కూడా మీరు తెలుసుకోవడానికి పూర్తిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.